నేను Rakesh Yadav అని అమీర్పేట ఎల్లారెడ్డిగూడలో ఉంటాను. సో dogs కానీ ఏదైనా పెట్స్ కానీ మోస్ట్లీ మనం ఏంటంటే ఒక ఎన్విరాన్మెంట్ గురించి పెంచుకుంటాం. ఎలా అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్ కానీ, లేదా ఇదేంది పిల్లలు లేని వాళ్ళు కానీ, లేదా ఒక లవ్ అండ్ ఎఫెక్షన్ కోసం వాళ్ళు పెంచుకోవడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మెయిన్ మనం dogs ఏంటంటే విశ్వాసం ఎక్కువ ఉంటుంది. మనం ఒక్కసారి కనుక ఫుడ్ పెట్టినామంటే అది ఎప్పటికీ మర్చిపోదు. అది ఏ బ్రీడ్ అయినా సరే, స్ట్రీట్ డాగ్ అయినా సరే, మళ్ళా ఏ ఎటువంటి బ్రీడ్ అయినా సరే. అండ్ రాదర్గా కొన్ని బ్రీడ్స్ వచ్చేసి అగ్రెసివ్గా ఉంటాయి, అయ్ కొన్ని ఫ్రెండ్లీ నేచర్గా ఉంటాయి. మనం దాన్ని చిన్న ఉన్నప్పటి నుంచి పెంచుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు అగ్రెసివ్ బ్రీడ్స్ ఏవైతే ఉంటాయో దాన్ని మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి దాన్ని మోల్డ్ చేసుకున్నాం అనుకో, లైక్ దానికి ఫ్రెండ్లీ నేచర్ చేయడం కానీ, దాన్ని ఎలా పెంచడం కానీ, దాన్ని ట్రైన్ చేసుకోవడం కానీ, ఫుడ్ పెట్టేటప్పుడు కానీ అగ్రెసివ్నెస్ రా రానియకుండా చేయడం కానీ అలా చూస్తూ ఉండాలి మనం. అప్పుడు మనకి అవి ఫ్రెండ్లీగా ఉంటాయి, ప్లస్ మనకి గార్డింగ్ లాగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ మెయిన్ ఇంకొకటి ఏంటంటే dogs అనే కాదు, యానిమల్స్ ఏదైనా కానీ నెగిటివ్ ఎనర్జీని ఫస్ట్ పసిగడుతుంది అనమాట. ఇది ఇది ఇదే అనే కాదు, ఆవులు కానీ లేకుంటే ఏదైనా జంతువులైనా కానీ చాలా మటుకు లైక్ నెగిటివ్ ఎనర్జీని అవి ఇంపాక్ట్ అవి ఎక్కువ తీసుకుంటాయి. సో ఇంకొకటి నా దగ్గర ఉండేది హస్కీ ల్యాబ్ అండ్ ఇది ఇది వచ్చేసి ప్యూర్ వైట్, ఇంకొకటి బ్రౌన్ అండ్ వైట్ ఉంది, అండ్ ల్యాబ్ కూడా ఉంది నా దగ్గర. సో దీంట్లో ఎలా అంటే బ్లూ ఐస్ అని ఉంటాయి, నార్మల్ ఐస్ అని ఉంటాయి, ఆడ్ ఐస్ అని ఉంటుంది హస్కీస్లో. నాకు మోస్ట్లీ ఇష్టం అనమాట హస్కీస్. మెయిన్ సైబీరియన్వి అంటే అక్కడ కూల్ వెదర్ ఉంటుంది, దాన్ని ఇక్కడ బ్రీడ్ చేసుకొని చేసుకొని దాన్ని సెమెన్ తోటి కానీ అలా మన ఇండియన్ బ్రీడ్స్కి అలవాటు చేపించడం జరిగింది. అండ్ మన దగ్గర ఇప్పుడు వెదర్ కంట్రోల్ చేయించడం కోసం అని చెప్పి అది స్టార్టింగ్లో కొద్దిగా కూల్నెస్ తోటి అండ్ ఎక్కువ హాట్ ఉన్నప్పుడు కొద్దిగా దానికి షాడోలో పెట్టడం కానీ, లేదంటే కనుక కొద్దిగా ఫ్యాన్స్ కానీ ప్రొవైడ్ చేయడం కానీ, లేదా అలాస్కన్స్ అని ఉంటాయి, అవి చాలా కూల్గా ఉండే ప్రదేశంలోనే ఉంటాయి మోస్ట్లీ. అవి అవిటికైతే ఖచ్చితంగా ఏసీ ఉండాలి. అవి మన దగ్గర రేర్గా ఉంటాయి, అసలు ఉండే max to max ninety nine percent ఉంటాయి. ఉన్నా కానీ దాన్ని ఏసీస్లో పెట్టి పెంచడం జరుగుతుంది. హస్కీస్కి ఏంటంటే కొద్దిగా స్కిన్ తట్టుకునే శక్తి ఉంటుంది. లైక్ మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎలా అయితే అలవాటు చేస్తుంటామో దానికి కొద్దిగా అలవాటు అవుతుంటుంది. హాట్నెస్ని కానీ లేదా వర్షాన్ని కానీ ఇక అది అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అండ్ దీనికి ఇంపార్టెన్స్ లైక్ టేక్ కేర్ ఎలా అంటే daily two or three times feeding జరుగుతుంది. లైక్ మార్నింగ్ వచ్చేసి మనము ఏదైనా పెడిగ్రీ ప్రో కానీ లేదంటే ఏదైనా ఇవ్వచ్చు. అండ్ మనకి బడ్జెట్ విధంగా వెళ్ళొద్దు, లైక్ మన హోమ్ మేడ్ ఫుడ్ చేసుకో చేసుకోవచ్చు అని అంటే కనుక మనం చికెన్ రైస్ కానీ, లివర్ రైస్ కానీ, ఎగ్ రైస్ కానీ, లేదా వెజిటేబుల్స్లో వచ్చేసి మనము బాయిల్డ్ ఆలూస్ కానీ స్వీట్ పొటాటోస్ కానీ అవి స్మాష్ చేసి రైస్లో మిక్స్ చేసుకొని ఇవ్వచ్చు మనము. అండ్ ఇంకొకటి దీనికి డీవార్మింగ్స్ కానీ లేదా త్రీ త్రీ మంత్స్కి కానీ సిక్స్ సిక్స్ మంత్స్కి కానీ అవి వ్యాక్సిన్స్ కానీ అవి up to date up to time maintain చేస్తుండాలి మనం. సో డాగ్కి ఎలాంటిది కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏది కానీ జరగకుండా ఉంటాయి. ఇది బ్రీడ్ రేట్స్ అనేది depends on quality and the coat wise, the woolly coat కానీ లేదా సాఫ్ట్ కోట్ కానీ ఈ దీని వైజ్గా రేట్స్ అనేది ఉంటుంది. Like twenty five to one lakh ఉన్నాయి, one and half one point five కూడా ఉన్నాయి. అవి డిపెండ్స్ ఆన్ క్వాలిటీ ఉంటుంది. మనలో మనకు ఉండాలి పెంచాలని చెప్పి, అప్పుడు మనము దాన్ని టేక్ కేర్ ఈజీగా చేయగలుగుతాము. ఎందుకు అని అంటే లైక్ ఇప్పుడు వాళ్ళు పెంచుతున్నారు అని చెప్పి మనం పెంచితే మనది టైమింగ్స్ సూటబుల్ కాలేదు అనుకోండి, అక్కడ సఫర్ అయ్యేది డాగ్, మనకు కాదు కదా. మనము డాగ్ని పెంచుతున్నాము అని అంటే అది మన రెస్పాన్సిబిలిటీ, దాన్ని ఎలా టేక్ కేర్ చేయాలి ఏంది అనేది. అంటే ఒక పర్సన్ని మనం అడాప్ట్ చేసుకున్నట్టే, అంతేగాని ఇప్పుడు మనము మనకు టైం లేకుండా మనం తీసుకున్నాం అనుకోండి వేస్ట్ అది. అదే మనకు టైం ఉంది ప్లస్ మనం చూసుకునే క్యాపబిలిటీ ఉంది అని అంటే కనుక మన ఇష్టంతో ఉంటే ప్రిఫర్ చేసుకొని తీసుకోవాలి.
జైకిషన్ యాదవ్ అని, దాసరి జైకిషన్ యాదవ్, నూర్ఖాన్ బజార్ నుంచి వచ్చాను నేను. మా ప్రొఫెషన్ ఏంటంటే మా ఫాదర్ మిల్క్ బిజినెస్ చేస్తాడు. మాకు డైరీ ఫామ్ ఉంది. త్రీ హండ్రెడ్ ప్లస్ బఫెలోస్ ఉన్నాయి మా దగ్గర. మేము ఇప్పటి నుంచి కాకుండా మా తాతల కాలం నుంచి చేసుకుంటూ వస్తున్నాం ఈ ఈ ప్రొఫెషన్ మాది. ఇప్పుడు మా డాడీ వాళ్ళు నెక్స్ట్ మేము చేయడం ఏంటంటే మాకు గిట ఈ ఈ చూడడం వల్ల మాకు గిట పశువుల పైన ప్రేమ అనేది పెరిగి అందరూ పశువులను ఇట ప్రేమించాలనే ఒక ఐకమత్యంతో ఇలాంటి ప్రోగ్రామ్ కానీ ఇలాంటి చేయడం వల్ల పబ్లిక్ అనేది అట్రాక్ట్ అయ్యి వాళ్ళు గిట పశువులు తీసుకొని పెంచడం కానీ అన్నీ చేయడం కానీ జరుగుతుంది. ఇక్కడ variety variety types of birds కానీ, రెప్టైల్స్ కానీ, గోట్స్ కానీ, బుల్స్ కానీ, dogs కానీ ఇవన్నీ ఏంటంటే ఒక షో లెక్క చేసి దీన్ని పబ్లిక్ని అట్రాక్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని ఒక ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మాకు అనేది పాల ఉత్పత్తి కానీ మా మా నుంచి వేరేళ్ళకి తెలవడం కానీ దానివల్ల మేము యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు బయటికి వెళ్ళి చూడలేరు అన్నీ, ఇక్కడ తెచ్చి మనం గిట పెంచుకొని చేసి వేరే వాళ్ళకి గిట చూపెట్టడానికి అన్నీ చేస్తున్నాం. సో చాలామంది బీటెక్ చేసి అన్నీ చేసి ఇప్పుడు డైరీ ఫార్మ్స్ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్లో డైరీ ఫార్మ్స్ చాలా ఉంది. ఏంటంటే ఇప్పుడు ప్యాకెట్ పాలు తీసుకోండి, దాంట్లో కెమికల్ ఎన్నో కలుస్తాయి. అదే నీకు డైరీ ఫామ్ నుంచి డైరెక్ట్ తీసుకుంటే దాంట్లో ఏం కెమికల్ కలవాయి. దానివల్ల ఉపయోగం చాలా ఉంది. మన జనరేషన్లో గిట ఇంకా ఎక్కువ పెరగాలని యాదవులు కాకుండా ఇంకా వేరే వాళ్ళు గిట ముందుకొచ్చి ఇలాంటి డైరీ ఫార్మ్స్ కానీ ఇలాంటి అన్నీ పెంచి చూపెట్టాలని మా ఒక కోరిక. ఇప్పుడు బర్రెలు వచ్చేసి రోజుకి గడ్డి, దానా, చున్ని, కల్లి అన్నీ తినడం జరుగుతుంది. ఇప్పుడు గోట్స్ కానీ అదే రొటీన్ ఉంటుంది. అదే dogs వచ్చేసి పెరుగన్నం కానీ, నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, వెజ్ ఐటమ్స్ కానీ, స్వీట్ ఎక్కువ పెట్టకుండా నార్మల్గా మన మనం పెట్టే మనం తినక విధానం కాకుండా కొంచెం లో విధానంగా దాంట్లోకి పెట్టడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అయితే అన్ని వెరైటీస్ ఆఫ్ dogs వచ్చినాయి ఇక్కడికి. కేన్ క్రాసో కానీ, ల్యాబ్రా కానీ, golden retriever కానీ, మన American bully కానీ, పాకిస్తానీ బులి కానీ, Expensive expensive dogs గిట్ట రావడం జరిగింది.
Qualified number two four seven. Lining up now is the American Bully.
ఇది ఏంటంటే ఒక తెలియని వాళ్ళకి చూపెట్టడానికి ఇలాంటి expensive dogs గిట్ట తెచ్చి show చేయడం జరుగుతుంది.
The American Bully, one of the youngest breeds recognized and the pit bull terrier.
నాకు నాకు ఈ డాగ్ కాకుండా నాకు ఎక్కువ పెంచడం దానికంటే Kane cross ఇష్టం.
These canines are known to highly protective of their masters, signified by a very muscular frame.
lab కాకుండా వేరే బ్రీడ్ అంటే కేన్, ఏంటంటే giant breed చూడడానికి ఇట కొంచెం అగ్రెసివ్గా కానీ ఒక అలా వేరే డిఫరెంట్ వేగా కనబడతాయనే నాకు అది ఇష్టం.
The average height of a Ambuline might be around forty centimeters, but their muscle weight is enormous.
షోలా బెస్ట్ షో షో చెక్ చేస్తారు జడ్జెస్ వచ్చి. దీని క్వాలిటీ ఒకటి, దీని స్టాకింగ్ ఇట్లా ఇలా పడే స్టాకింగ్ కానీ, దీని బాడీ స్ట్రక్చర్ ఎట్లుంది అవన్నీ చెక్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చే బట్టి దాన్ని మనకి మెడల్ కానీ ఏదైనా కానీ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. Junior classes, puppy, mid junior అట్లా క్లాసెస్లో ఏ పప్పి దేనికి ఎలిజిబుల్ ఉందో దాంట్లో మాట్లాడాలి. దానివల్ల మనం చూసి కొంతమంది ఈ క్వాలిటీ కావాలని దీన్ని చూసి మీటింగ్ చేయించుకుంటారు. టాయ్ వెరైటీస్లో అంటే షిట్జు ఒకటి ఉంటుంది. అదేంటంటే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ కానీ చూడడానికే చాలా మంచిగా ఉంటుంది. ఇది దీని పేరు వచ్చేసి బబ్బు. ఇది మన ఇంట్లోనే పుట్టి పెరిగింది. ఇది నా దీని మదర్ నా దగ్గరనే ఉంటుంది.
American Bullies normally found in colors of fawn, black, and blue and black.
దీన్ని ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు లెవెన్ Months నా దగ్గర ఉండి ఇప్పటి నుంచి బ్రీడింగ్ స్టార్ట్ అయిపోయింది.
Right now, we
దీన్ని లెవెన్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది బ్రీడింగ్ అనేది. సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ అవుతుంది కానీ అదొక అడల్ట్ ఏజ్ కాబోయే ఏజ్లో వదలొద్దు, మళ్ళీ దానికి జర ప్రాబ్లమ్స్ వస్తాయని వదలరు. కానీ మీ మీ ఫీమేల్స్ కానివ్వండి, మేల్స్ కానివ్వండి, first heat second heat ద్వారా చూసి చేస్తారనమాట.
Ladies and gentlemen, I want to requ- I request you to draw your attention to the
నా డాగ్ అనేది నేనైతే నాకు డైలీ maintenance వచ్చి లేలే అన్న ఒక five hundred rupees అట్లా అవుతుంది.
they draw their parentage from the bulldogs, which was originally raised for bull baiting.
నా దగ్గర ఒక్కటి ఉండదు, ఫోర్ ఉంటాయి.
They signify one of the strongest jaws for any animal on the planet Earth.
ఒక అన్ని ఫోర్ ల్యాబ్. ఇప్పుడు ఒకటి వచ్చేసి దాంట్లో అన్నిటికన్నా పెద్దది లెవెన్ ఇయర్స్ ఉంది నా దగ్గర ఇప్పుడు.